సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా గత రెండు దశాబ్దాలుగా హై స్కూల్ విద్యార్థులకు, కాలేజీ విద్యార్థులకు మట్టి ప్రతిమలను ప్రత్యేకంగా పర్యావరణ పరిరక్షణ కోసం ప్రత్యేకంగా మట్టి వినాయకులు పూజించాలని ఈరోజు కోహెడ మండల కేంద్రంలో ప్రత్యేకంగా మన అంబేద్కర్ చౌరస్తాలో ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రత్యేకంగా ఈ అందరూ కూడా మట్టి వినాయకులు పూజించాలి. మనం భావితరాలకి ఏంటంటే మంచి ఆక్సిజన్ అందించేందుకు ఈ ప్రయత్నంగా గత రెండు దశాబ్దాలుగా మేము కృషి చేయడం జరుగుతుంది. సంకల్ప సంస్థ ద్వారా నియోజకవర్గ స్థాయిలో, హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఆరున ప్రత్యేకంగా ఇరవై ఆరున మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మట్టి వినాయకులు అందరూ కూడా విద్యార్థులందరూ కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా కోరుతూ ఇదంతా ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కావున అందరూ కూడా విద్యార్థులు, అదేవిధంగా ప్రజలందరూ కూడా మట్టి వినాయకులు పూజించాలి. గ్రామంలో మన చెరువులను రక్షించుకోవాలి. ప్రత్యేకంగా రసాయన ఎరువుల ద్వారా మన చెరువులన్నీ కూడా కలుషితం అవుతున్నాయి కాబట్టి మనం అవి పెట్టకుండా, రసాయన వినాయకులు పెట్టకుండా మట్టి వినాయకులు పూజిస్తూ మన మన మట్టి గణపతులు మహాగణపతులుగా పూజించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై గణపతి.
జై.